ఆవు పేడకుప్పలో ఏకంగా 20 లక్షలకు పైగా క్యాష్ పట్టుబడింది. పేడకుప్పలో అంత డబ్బు దాచిపెట్టడం ఏంటని సందేహంగా ఉందా? ఇదంతా దొంగ సొమ్ము. ఒడిశాకు చెందిన ఓ వ్యక్తి హైదరాబాద్లో తాను పనిచేస్తున్న ఓ కంపెనీలో ఏకంగా 20 లక్షలకు పైగా నగదు దొంగతనం చేశాడు. ఈ డబ్బుని తన బావకు ఇచ్చి స్వగ్రామానికి పంపించాడు. కంపెనీ ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన హైదరాబాద్ పోలీసులు దర్యాప్తులో భాగంగా ఒడిశా వెళ్లారు. అక్కడి పోలీసుల సాయం తీసుకుని బాలాసోర్ జిల్లాలో ఉన్న బాదమందరుని గ్రామంలో నిందితుడి అత్తమామల ఇంట్లోని ఆవు పేడ కుప్పలో ఈ డబ్బును దాచిపెట్టినట్లు గుర్తించారు. హైదరాబాద్, ఒడిశాకు చెందిన పోలీస్ బృందాలు జరిపిన సోదాల్లో శనివారం ఈ నగదు బయటపడింది. కొట్టేసిన నగదు స్వాధీనం చేసుకున్నట్లు ఒక పోలీస్ అధికారి తెలిపారు. కమర్డా పోలీస్ స్టేషన్ పరిధిలోని బాదమందురిని గ్రామంలో రికవరీ చేసినట్లు వివరించారు. డబ్బు కొట్టేసిన నిందితుడి పేరు గోపాల్ బెహ్రా. అతడి అత్తమామల ఇంట్లో సోదాలు నిర్వహించినట్లు పోలీసులు చెప్పారు. గోపాల్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడని, హైదరాబాద్ కేంద్రంగా వ్యవసాయ అనుబంధ కంపెనీలో పనిచేస్తూ లాకర్లో ఉన్న 20 లక్షల రూపాయలకు పైగా నగదు దొంగతనం చేశాడని వెల్లడించారు. డబ్బుని తన బావ రవీంద్ర బెహ్రా చేతికిచ్చి గ్రామానికి పంపించాడని కంపెనీ ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేయగా డబ్బు పట్టుబడిందని Kamarda police station IIC Premada Nayak ప్రకటించారు. నిందితుడు గోపాల్, అతడి బావ రవీంద్ర ఇద్దరూ పరారయ్యారని తెలిపారు. గ్రామంలో వారి కుటుంబానికి చెందిన ఒకరిని అదుపులోకి తీసుకున్నామని, విచారణ జరుగుతోందని ప్రేమదా నాయక్ తెలిపారు.